తీర్చిదిద్దుదాం పిల్లల్ని.
ఉన్నటువంటి హక్కుల్ని, వారికి ఉన్నటువంటి ఏవైతే సదుపాయాలను కానీ కలగజేయబడి ఉన్నాయో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ఉద్దేశం ఒకటి. అట్లానే అసంఘటిత కార్మికులకి న్యాయపరమైన హక్కుల్ని, ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సదుపాయాలని తెలియజేసే ఉద్దేశంతో ఈ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే ఈ క్యాంప్లో వివిధ ప్రభుత్వ విభాగాల నుంచి అందరూ పాల్గొని కార్మికుల హక్కులు, అట్లనే బాలల యొక్క హక్కులు, అలానే ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి పథకాలు, అవి చేరే క్రమంలో ప్రజలకు ఏమైనటువంటి సమస్యలు కానీ లేదా సందేహాలు ఉంటే నివృత్తి చేయడానికి వివిధ ప్రభుత్వ విభాగాల నుంచి వారి యొక్క సిబ్బందితో అవగాహన కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకుని రేపు ఎస్ఆర్కేఎం ఇంజనీరింగ్ కాలేజీలో జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి ఆశిస్తూ అలానే ఈ వాక్ని నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి మీడియా మిత్రులకి, పాత్రికేయులకి, మా న్యాయవాదులకి, మా న్యాయవాద గుమస్తాలకి, మా జ్యుడిషియల్ సిబ్బందికి, ముఖ్యంగా ప్రభుత్వ వివిధ విభాగాల నుంచి ఎంతో వారి యొక్క సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకొచ్చినటువంటి అన్ని విభాగాలు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, డిఆర్డిఏ, మా డిఆర్ఓ అందరికీ కృతజ్ఞతలు, అలాగే నమస్కారాలు తెలియజేస్తూ ఈ వాక్ని ప్రారంభించడం జరుగుతుంది.